సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD News TV. మీది సమస్య, మాది పరిష్కార అన్వేషణ. సంప్రదించండి VVD News TV 9392388379. Nandyal ప్రభుత్వ ఆసుపత్రిలో రెండు కిడ్నీలు చెడిపోయి చికిత్స పొందుతున్న విద్యార్థి. శ్వాస పీల్చుకోవడంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్న విద్యార్థి రిజ్వాన్. ఒక కిడ్నీ ఇవ్వడానికి సిద్ధమైన తల్లి బీబీ. కిడ్నీ మార్పిడికి 20 లక్షల రూపాయల ఖర్చు అవుతుందని చెప్పిన ప్రైవేట్ వైద్యులు. డబ్బులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న విద్యార్థి తల్లిదండ్రులు. దాతలు సహకరించాలంటున్న బాధితుడి స్నేహితులు. సీఎం, డిప్యూటీ సీఎం స్పందించి న్యాయం చేయాలంటూ విద్యార్థి తల్లిదండ్రులు.
ఫ్రెండ్ క్లాస్మేట్ని. మేము శాంతిధామ్లో ఫోర్త్ ఇయర్ చదువుతున్నాము. ఫస్ట్ ఇయర్ నుంచి మేము అంతా కలిసే ఉన్నాము. కానీ ఫోర్త్ ఇయర్కి వచ్చేసరికి ఆ అబ్బాయికి కొంచెం కిడ్నీ ప్రాబ్లం వచ్చి 2 కిడ్నీస్ అన్నీ ఫెయిల్ అయిపోయాయి. తర్వాత జూన్లో తెలిసింది ఫెయిల్ అయినాయని. కానీ డయాలసిస్ చేస్తున్నారు. తర్వాత తనకు బ్రీతింగ్ ప్రాబ్లం కూడా వచ్చింది. దానివల్ల తనకు లైఫ్ హాస్పిటల్లో జాయిన్ చేయించారు. అక్కడ జాయిన్ అయిన తర్వాత అక్కడ ఏమన్నా అంటే డాక్టర్స్ ఇతనికి 3 సర్జరీలు చేయాలి, దానికి 20 lakhs అనేది అమౌంట్ అవుతుంది అని చెప్పారు. మా స్థాయిన మేము స్టూడెంట్స్ నుంచి కలెక్ట్ చేసి కొంత అమౌంట్ మాత్రమే తెచ్చాము. ఆ అమౌంట్ అనేది మా నుంచి చిన్నపాటి సాయం లాగా ఉంటుంది.
సహాయం
కానీ గవర్నమెంట్ దిగొస్తే కానీ ఈ అబ్బాయిని కాపాడడము కష్టమవుతుంది.
కాపాడు
సో మేము శాంతిధామ్ కాలేజ్ నుంచి మొత్తం గవర్నమెంట్ రావాలని, మా ఫ్రెండ్ని బతికించాలని, ఎప్పటిలాగానే మా ఫ్రెండ్ మాతో తిరగాలని మేము కోరుకుంటున్నాము.
వాళ్ళే చంద్రబాబు నాయుడు గారు,
సో ప్లీజ్ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అండ్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు భూమా అఖిలప్రియ గారు వచ్చి మమ్మల్ని రెస్పాండ్ అయ్యి కొంచెం మా ఫ్రెండ్కి ఆర్థిక సాయం చేసి తన్ని బతికించాలని కోరుకుంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, భూమా అఖిలప్రియ గారు, భూమా అఖిల
అక్కడ లైఫ్ హాస్పిటల్లో star
star hotel, star hotel, star.
హాస్పిటల్లో 20 lakhs demand కావడం వల్ల మా నుంచి వచ్చిన సాయం మాత్రం చిన్నదే. కానీ గవర్నమెంట్ తలుచుకుంటే వాళ్ళు చేసే ఆపరేషన్లు చాలా ఎక్కువగా ఉంటాయి. సో వాళ్ళు రావాలని కోరుకుంటున్నాము. Please help our friend.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.